Bollywood యంగ్ హీరోల్లో Vikrant Mass ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. కొన్నాళ్లగా విజయాలన్నీ ఇతడి చెంతే చేరుతున్నాయి. స్టార్ హీరోలే బోల్తా కొట్టినా విక్రాంత్ మాసే సినిమాలు మాత్రం మంచి వసూళ్లను రాబడుతున్నాయి. దీంతో హీరోగానూ బాగా బిజీ అయ్యాడు. గత ఏడాది ఏకంగా నాలుగు సినిమాలతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. రెండువేల ఇరవై ఐదులో మరో మూడు సినిమాలకు కమిట్ అయ్యాడు. అయితే ఈ సినిమాలు డిలే అవుతున్నాయి. ఈ క్రమంలో కొంత గ్యాప్ వచ్చింది. ఇప్పటివరకు ఒక్క సినిమా కూడా రిలీజ్ చేయలేదు. ఈ క్రమంలో విరామం తీసుకుంటున్నట్లు విక్రాంత్ నుంచి ఓ ప్రకటన వచ్చింది. దీంతో ఆ ప్రకటన రకరకాలుగా జనాల్లోకి వెళ్ళింది. విక్రాంత్ సినిమాల నుంచి రిటైర్ అయ్యాడని, విదేశాల్లో స్థిరపడే ఆలోచనతో ఉన్నట్లు నెట్టింట ప్రచారం జరుగుతోంది. తాజాగా ఈ ప్రచారాన్ని విక్రాంత్ ఖండించాడు. తాను సినిమాల నుంచి రిటైర్మెంట్ తీసుకోలేదని, తాను పెట్టిన పోస్టును తప్పుగా అర్థం చేసుకునే ఇలాంటి ప్రచారం చేస్తున్నారని క్లారిటీ ఇచ్చాడు. అభిమానులకు తాను విరామం తీసుకోవడం ఇష్టం లేకపోయినా తనను తెరపై కొత్తగా చూడాలంటే మౌల్డ్ చేసుకోవడానికి కొంత సమయం పడుతుందని, ఈ విరామం అన్నది అత్య అవసరంగా భావించాడు. Backquotation the Sabarmati report backquotation తర్వాత చాలా కథలు విన్నానని, కానీ అవేవి నచ్చకపోవడంతో కమిట్ అవ్వలేదన్నాడు. ప్రస్తుతం విక్రాంత్ లైనప్లో backquotation Ankoon Ki Gusta Kiyan backquotation Arjun Utsara backquotation backquotation Yaar Jagir backquotation backquotation Tallakon Mein Ek backquotation చిత్రాలు అన్నాయి. బ్యాక్కొటేషన్ Arjun Utsara బ్యాక్కొటేషన్ ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుంది. మిగతా రెండు చిత్రాలు పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉన్నాయి. అయితే ఈ చిత్రాలు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్నది మేకర్స్ ఇంకా ప్రకటించలేదు. బ్యాక్కొటేషన్ Ankoon Ki Gusta Kiyan మాత్రం జూలైలో రిలీజ్ అవుతుంది. ఈ చిత్రాన్ని సంతోష్ సింగ్ తెరకెక్కించాడు. ఇందులో విక్రాంత్కు జోడీగా Sanaya Kapoor నటిస్తోన్న సంగతి తెలిసిందే.